జన్మదినోత్సవ సందర్భంగా ఈరోజు విశాఖపట్నం జిల్లా పార్టీ కార్యాలయంలో, అలాగే విశాఖపట్నం జిల్లాతో పాటు పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉన్నటువంటి సందర్భంలో ఈరోజు జిల్లా పార్టీ కార్యాలయంలో రక్తదాన శిబిరాన్ని కూడా ఏర్పాటు చేసి వారి జన్మదినోత్సవ సందర్భంగా పెద్ద ఎత్తున ఈ సేవా కార్యక్రమాలు, ప్రజలకి ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి పార్టీ నిర్ణయం తీసుకోవడం, దేశవ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, ప్రపంచంలో ఉన్నటువంటి దేశాల్లో ఉన్నటువంటి తెలుగువారు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించేటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఒక పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నటువంటి సందర్భంలో వాస్తవానికి ఈ సంవత్సరం పార్టీకి, ముఖ్యంగా నాయకుడికి కూడా ఒక రకంగా ప్రజలకి, రాష్ట్రానికి నిరాశపరిచినప్పటికీ రానటువంటి కాలంలో మరింత ఉత్తేజంతో రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రజల సమస్యల మీద, రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం చేస్తున్నటువంటి నష్టాన్ని ఎదుర్కొనేటువంటి విధంగా రానటువంటి కాలంలో ప్రజల పక్షాన పోరాడేటువంటి కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఆ దేవుడు అష్టైశ్వర్యాలు, ఆరు ఆరోగ్యాలు ప్రసాదించాలని, పోరాట పూర్తి ఏ రకంగా ఈరోజు రాష్ట్రంలో ప్రజలకి నింపినటువంటి సందర్భాలు మనం అనేక సందర్భాల్లో చూసాం. తప్పకుండా రానటువంటి కాలంలో వారి నాయకత్వంలో పార్టీని బలోపేతం చేసుకునేటువంటి దిశగా, పేదవాడికి అండగా నిలబడేటువంటి దిశగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఆయనకు తోడుగా ఉంటామనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇంకా వివిధ కార్యక్రమాలు అనేక ప్రాంతాల్లో నిర్వహించాల్సినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి పెద్దలు బాబురావు గారు ఒకరు మాట్లాడతారు, తర్వాత కేక్ కటింగ్ చేసి రక్తదాన శిబిరాన్ని ప్రారంభించేటువంటి కార్యక్రమం చేయబోతాం.
ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ నిజమైనటువంటి పండగ వాతావరణం, మన పార్టీ అధ్యక్షులు పేదల పెన్నిదైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా మన విశాఖ నగరంలో ఇంత వైభవపేతంగా జరుగుతున్నటువంటి ఈ ఈ సందర్భంలో పెద్దలు మన పార్టీ అధ్యక్షులు అమర్నాథ్ గారు, ఇంకా గౌరవ అనేక మంది పెద్దలు, అనేక మంది నాయకులు అందరం కూడా ఒక శపథంలాగా మనమందరం కూడా తీసుకుని పార్టీని మరింత పటిష్టం చేసి వచ్చేటువంటి ఏ ఎలక్షన్స్ లోనైనా ఖచ్చితంగా మళ్ళీ మనమందరం కూడా మనం నిజంగా గెలుపొంది జగన్ గారిని ముఖ్యమంత్రిగా చేసే వరకు మళ్ళీ ఒకసారి రాష్ట్రంలో ఉన్నటువంటి అందరు నాయకులు కూడా కృషి చేసి మనం నిజ నిజంగా నిజంగా మనము మొన్న జరిగినటువంటి ఎలక్షన్స్ లో నిజంగా ఓడిపోయినా ఈ రోజున మన కార్యకర్తల్లో ఇంత ఉత్సాహం, ఇంత కసి, ఇంత నిజమైనటువంటి పట్టుదల నిజంగా అమోఘం. మీ అందరికీ కూడా నేను ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి మన పార్టీ అధ్యక్షుడైనటువంటి శ్రీ జగన్ గారికి అష్ట ఐశ్వర్యాలు, నిజమైనటువంటి ఆరోగ్యం, నిజమైనటువంటి కసి మరింత ఈ ఐదేళ్లు కూడా ఉండి మళ్ళీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేంత వరకు వారికి దేవుడు అనుగ్రహించి రాష్ట్రాన్ని ముందంజలో ఉంచేలాగా ప్రయత్నం జరగాలని దేవుడు మా సూర్య భగవానుడు వారిని నిజంగా నిజంగా దీవించాలని నేను నిజంగా కోరుకుంటూ ఈ చక్కని అవకాశం నాకు కూడా లభించినందుకు మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.